Hi friends, welcome to our channel. Ram బాధపడుతూ ఉంటాడు. సీత వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. మామ, నన్ను అరెస్ట్ చేయించొద్దు అని అడగటానికి రాలేదు మామ. నాకు ఒకే ఒక్క కోరిక ఉంది, నీ ఒళ్ళో పడుకొనిస్తావా మామ అని అడుగుతూ ఉంటుంది. నన్ను రేపు పోలీసులు వచ్చి అరెస్ట్ చేసినా పర్వాలేదు, జైల్లో శిక్ష వేసినా నాకు పర్వాలేదు మామ, నిన్ను తలుచుకుంటూ నేను బతికేస్తాను ఎలాగో అలాగా. నేను అత్తమ్మని చంపలేదు అని నువ్వు నమ్మితే నాకంతే చాలు మామ, నాకు ఇంకేమీ అవసరం లేదు. ఈ ఒక్క రాత్రికి నాకు నీతో ఉండాలని ఉంది మామ, నీ ఒళ్ళో పడుకొనిస్తావా అని అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. సీతని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. రా సీత అని అనటంతో ఇక రామ్ ఒడిలో పడుకొని బాధపడుతూ ఉంటుంది సీత. విధి ఎలాంటిదో చూసావా మామ, ఎంత కఠినమైనదో ఎంత క్రూరమైనదో చూసావా? ఎప్పుడు కూడా మనిద్దరు విడిపోము అని అనుకున్నాము, ఎప్పటికీ కలిసే ఉంటామని అనుకున్నాం. అది ఎంతగానో సుమతి అత్తమ్మ మనిద్దరం కలిసి ఉండాలని కోరుకుంది. ఇప్పుడు అత్తమ్మ చావు వలనే మనం ఇలాగా విడిపోతున్నాము. నాకు అదే చాలా బాధగా ఉంది మామ, విధి ఎలాంటిదో తెలిసిందా మామ అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. రామ్ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. చాలా బాధపడుతూ ఉంటాడు. అటు సుమతిని ఇటు సీతని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తెల్లవారిన తర్వాత మహాలక్ష్మి సిఐ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక త్రిలోక్ కానిస్టేబుల్స్ని తీసుకొని సీత ఇంటికి వస్తాడు. ఇక లోపలికి తన కానిస్టేబుల్స్తో సహా వెళ్ళి సీత సీత అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా బయటికి వస్తారు. ఇక తెలిసిందా సిఐ గారు, మా సుమతిని చంపింది ఎవరో అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. తెలిసిందండి, తెలిసింది, అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి, అందుకనే అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాం అని చెప్పడంతో తొందరగా మా సుమతి అక్కను చంపిన వాళ్ళని అరెస్ట్ చేయండి, శిక్ష వేయించండి, వదిలిపెట్టదు వాళ్ళని అని అర్చన గిరి కూడా చెబుతూ ఉంటారు. ఇక ఇంతలో సీత అని పిలుస్తుండటంతో సీత రామ్ ఇద్దరు కూడా ఇక బయటకు వస్తూ ఉంటారు. ఇక సీత రావటంతో సీతే హత్య చేసింది సుమతిని అని చెప్పటంతో ఇక అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక సీతకి సంకెళ్ళు వేస్తూ ఉంటారు కానిస్టేబుల్స్. నేను మా స్టైల్లో విచారణ చేస్తాను, అప్పుడు సీత నిజానిజాలన్నీ బయట పెడుతుంది, ఎందుకు చంపిందో అన్నీ తెలుస్తాయి అని చెప్పి ఇక కానిస్టేబుల్ సీత చేతికి సంకెళ్ళు వేస్తూ ఉండగా రామ్ పైనుంచి దిగి వస్తాడు. ఆగండి అని అరవటంతో ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సీతను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అదేంటి రామ్ అలా అడుగుతున్నావు, సీత మీ అమ్మను చంపింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీఏ త్రిలో కూడా అవును, సుమతి గారిని చంపేసింది సీతే, అలాగా కత్తితో పొడుస్తూ ఉండగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా చూశారు. హాస్పిటల్లో చివరి క్షణంలో సీత పేరే చెప్పింది. కాబట్టి ఇక ఆధారాలుగా అవి తీసుకొని సీతని మేము అరెస్ట్ చేస్తున్నాము అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామ్ అడ్డుపడుతూ ఉంటాడు. అలా అరెస్ట్ చేయడానికి నేను ఒప్పుకోను. సీత మా అమ్మని చంపలేదని నాకు తెలుసు, ఆ నమ్మకం నాకు ఉంది అని చెబుతూ ఉంటాడు. ఇక్కడ నమ్మకాలతో పని లేదు రామ్, ఇక్కడ ఆధారాలను బట్టి అరెస్ట్ చేస్తారు అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. మా అమ్మని చంపలేదని సీత నాకు తెలుసు, సీత అలాంటిది కాదు. ఎందుకంటే సీతకి మా అమ్మ గురించి ముందల నుంచి నిజం తెలుసు. సీత మొదటి నుంచి తనే సుమతి అని మా అమ్మని చెబుతూనే ఉంది. కానీ మనం ఎవ్వరం కూడా నమ్మలేదు. అలాంటిది సీత మా అమ్మని ఎందుకు చంపుతుంది? నిజం తెలిసినప్పుడు మా అమ్మకి సొంత మేనకోడలు, అలాంటప్పుడు ఎలా చంపుతుంది సొంత మనిషిని అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇకప్పుడు త్రిలోక్ అంటాడు, అవన్నీ మాకు అనవసరం, ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము పరిగణనలోకి తీసుకొని ఇప్పుడు సీతని అరెస్ట్ చేస్తున్నాం. మీరు వేరే ఏమైనా ఉంటే కోర్టులో తేల్చుకోండి, కోర్టుకు వచ్చి మాట్లాడి అప్పుడు విడిపించుకోండి అంతే. ఇప్పుడు మాత్రం మేము విచారణ చేసి మా స్టైల్లో తీసుకువెళ్ళి అడిగితే అప్పుడు చెప్తుంది నిజానిజాలు అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. విచారణ అంటే ఏం చేస్తారు? మీ స్టైల్లో సీతని కొడతారా లేకపోతే హింస పెడతారా? సీతని అలా చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉంటాననుకుంటున్నారా? ఎప్పటికీ చూస్తూ ఊరుకోను. సీత నా భార్య, సీత చంపలేదన్న నమ్మకం నాకు ఉంది అని చెప్పటంతో ఇక గిరి అర్చన కూడా అడుగుతూ ఉంటారు, చంపింది మీ అమ్మని, నువ్వు ఎలా ఆపుతున్నావురా అని అడుగుతూ ఉంటారు. నాకు తెలుసు ఎవరో చంపింది, నేను విచారణ చేయిస్తాను, అసలు దొంగలు వేరే ఉంటారు అని చెప్తూ ఉంటాడు రామ్. ఇంతలో లాయర్ అక్కడికి వస్తాడు. అరెస్ట్ చేయడానికి వీల్లేదు, నేను ముందుగానే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకువచ్చాను అంటూ దానికి సంబంధించిన కాగితాలన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. అందరూ షాక్ అయిపోతారు. మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇక ఆ బెయిల్ పేపర్స్ రామ్ ఇస్తాడు లాయర్ నుంచి తీసుకొని సిఐకి. అంటే ముందుగానే మీరు ప్లాన్గా ఉన్నారన్నమాట, నేను వచ్చి అరెస్ట్ చేస్తానని మీరు ముందుగానే బెయిల్ రెడీగా ఉంచుకున్నారన్నమాట అని అడుగుతూ ఉంటాడు. అవును, నా జాగ్రత్తలో నేనున్నాను, మీరు ఇలా చేస్తారని సీతని అరెస్ట్ చేస్తారని నాకు తెలుసు, కాబట్టే నేను చేయాల్సింది నేను చేశాను అని చెప్తూ ఉంటాడు రామ్. సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చలపతి అయితే విజిల్ వేసి, రామ్ సూపర్ రామ్, నా అల్లుడు అనిపించావు అని చెబుతూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు.
నేను ఇప్పుడు వదిలేస్తున్నాను, కానీ రేపు ఆధారాలు అన్నిటితో సహా నేను తీసుకువచ్చి సీతని అరెస్ట్ చేసి తీసుకువెళ్తాను. మీ అమ్మని చంపింది సీతే అని నీకు తొందరలోనే అర్థమవుతుంది రామ్ అంటూ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి అడుగుతుంది, రామ్ ఎందుకు ఇలా చేశావు? నువ్వు మీ అమ్మని చంపిన సీతని ఎందుకు వదిలిపెట్టేస్తున్నావు? సీత చంపింది, అది విషయం నాకు తెలుసు అని చెబుతూ ఉంటుంది. ఇంతకీ నువ్వు ఈ విషయం ముందుగానే నాకెందుకు చెప్పలేదు, బెయిల్ తీసుకొస్తున్నట్టు అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎలా చెప్పమంటావు పిన్ని, మీరందరూ కూడా సీతే హత్య చేసిందని నమ్ముతున్నారు, ఎలా చెప్పమంటావు? కాబట్టి నేను నమ్ముతున్నాను సీతే హత్య చేయలేదు మా అమ్మని. అసలు దొంగల్ని నేను పట్టుకుంటాను, వేరే ఎవరో ఉన్నారు, వాళ్ళని విడిచిపెట్టే పనే లేదు అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి ఏదేమైనా కానీ నువ్వు ఇలా చేయటం మాత్రం తప్పు రామ్ అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది కోపంగా. ఇక రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. సీత వెళ్ళి మామ కాఫీ తాగు, తలనొప్పి తగ్గుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక చలపతి అయితే రామ్ని సీతే రాముడి కట్నం అని నిరూపించావు అని శబాష్ అని చెబుతూ ఉంటాడు. మామ ఏంటి ఆలోచిస్తున్నా అని అడుగుతూ ఉంటుంది సీత. ఏం లేదు సీత, అసలు మా అమ్మని చంపింది ఎవరు, అంత కక్ష ఎవరికి ఉంది? ముందుగా మా నాన్నని పెళ్లి చేసుకుంది, తర్వాత ఇలా యాక్సిడెంట్ జరిగి చనిపోయింది అనుకున్నాం, తర్వాత విద్యాదేవిగా తిరిగి వచ్చింది. అయినా మా అమ్మని ఎవరూ గుర్తుపట్టలేదు, బాధ పెట్టాము. మళ్ళీ ఇప్పుడు ఇలా నిజం తెలిసేలోపే చనిపోయింది, ఎవరు చంపి ఉంటారు అని బాధపడుతూ చెప్తాడు. తెలియట్లేదు మామ, అసలు అత్తమ్మకి ఎవరు కూడా శత్రువులు లేరు, అలాంటిది కక్ష కొద్దీ ఇంత ఇంటికి వచ్చి మరీ తరిమి చంపింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది. అదే తెలియట్లేదు, కమిషనర్ గారికి చెప్పాను, నేను స్పెషల్ కేర్ తీసుకొని ఈ కేసుని సాల్వ్ చేయమని చెప్పాను, వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, వాళ్ళని విడిచిపెట్టే పని లేదు అని చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత గౌతమ్ ఇంటికి వస్తాడు. సాంబనని తోసుకొని మరీ లోపలికి వస్తాడు. ఇంట్లో రావటంతో అందరినీ పేరు పేరున పలకరిస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటారు. నా పేరు గౌతమ్, నేను మహాలక్ష్మి మనిషిని అని చెప్పటంతో మహాలక్ష్మి అని పేరు పెట్టి పిలుస్తున్నావంటే నీకు మహాలక్ష్మికి ఉన్న సంబంధం ఏంటని అందరూ అడుగుతూ ఉంటారు. చెప్తే షాక్ అయిపోతారు అని చెప్తూ ఉంటాడు. షాక్ అవుతాము, సర్ప్రైజ్ అవుతాము, ముందు నీకు మా పిన్నికి ఉన్న సంబంధం ఏంటి అని రామ్ సీతలు అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు గౌతమ్ చెప్పితే షాక్ అయిపోతారు. మహాలక్ష్మి నాకు అంతరి దగ్గరి బంధువు, మహాలక్ష్మి కన్న కొడుకునే నేను, నా కన్న తల్లి మహాలక్ష్మి అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మహాలక్ష్మి గుట్టు రట్టవుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.